Hi hello welcome to my channel BV FILMY TALKIES. And ఇవాళ టాపిక్ వచ్చేసి DNA movie, Tamil movie, తెలుగులో అయితే my baby అని రిలీజ్ అయింది. సో సినిమా అయితే సూపర్ పాస్, చాలా బాగుంది. అంటే మన తెలుగు ప్రేక్షకులకైతే థ్రిల్లర్ మూవీస్ చాలా బాగా నచ్చుతాయి. ఎక్కడైనా చిన్న ట్విస్ట్ ఉంటే చాలు థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగా హాట్స్టార్లో ఈ సినిమా విడుదలైంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం క్రైమ్ థ్రిల్లర్. నాకు అర్థం కాని విషయం ఏంటంటే థియేటర్లో రిలీజ్ అయ్యి మరుసటి రోజు అసలు ఎందుకు ఓటీటీలోకి వచ్చిందో నాకు ఇప్పటికైతే అర్థం కాలేదు. సినిమా అయితే నాకు బాగా నచ్చింది. నిజంగా నేను షాక్ అయ్యా, ఏందబ్బా మొన్నే కదా సినిమా రిలీజ్ అయింది, ఓటీటీలో సడన్గా రావడం ఏందని నేను షాక్ అయ్యా. సినిమా అయితే నేను చూసాను, హాట్స్టార్లో చూసాను సినిమా. కథ విషయానికి వస్తే హీరో ఆనంద్ తన లవ్ ఫెయిల్యూర్ కారణంగా మద్యానికి అయితే అలవాటు పడతారు గాయస్. ఈ సమస్యల నుంచి బయటపడేందుకు అతనికి కుటుంబ సభ్యులైతే దివ్య అనే అమ్మాయితో పెళ్లి చేస్తారు. దివ్యకు అమ్మాయి కూడా మానసిక సమస్య ఉంటుంది. పెళ్ళైన కొంతకాలం అంటే ఒక పిల్లోడు పుడతాడు. ఇక్కడ అసలు కథ మొదలవుతుంది. కథ ఏంటంటే హాస్పిటల్లో వీళ్ళ ఒక బేబీ పుట్టింది. ఆ బేబీ మాయమైపోద్ది, అంటే కనపడకుండా పోద్ది, అదృశ్యమైపోద్ది. దాని తర్వాత ఆ బిడ్డ ప్లేస్లో వేరే బిడ్డను పెడతారు. బట్ ఆ దివ్య బిడ్డను పట్టుకోగానే ఆ స్పర్శతో ఇది నా బిడ్డ కాదని దివ్య చెప్పిద్ది. అందరూ ఆమెను నమ్మకపోయినా ఆనంద్ అనుమానంతో DNA test కూడా చేయిస్తాడు. అక్కడైతే అసలు విషయం బయటపడుతుంది. తన బిడ్డ ఎక్కడికి పోయింది, ఎక్కడుంది, ఎవరు తీసుకెళ్లారు అనే విషయంపై పోలీసులు కలిసి ఆనంద్ చేసే ఇన్వెస్టిగేషన్ చాలా థ్రిల్లింగ్గా సాగుతుంది. సినిమా అయితే చాలా ఉత్కంఠగా సాగుతుంది బ్రో. ముఖ్యంగా ఆనంద్ పోలీసులు సమానాంతరంగా విచారణ చేయడం, అనుకోని క్లూస్ దొరకడం, ప్రతి ట్విస్ట్ ప్రేక్షకులకు స్క్రీన్కు అతుక్కుపోయేలా ఉంటుంది. అంతేకాదు పిల్లల అక్రమ రవాణా, మూఢనమ్మకాల గురించి డైరెక్టర్ చూపించిన సీన్లు ప్రేక్షకులకు అయితే చాలా బాగా నచ్చుతాయి. ఇకపోతే చివరికైతే ఉత్కంఠగా నిలిచిన కథలో ఆనంద్ స్నేహితుడు పాత్ర చివరిలో కనబడకపోవడం లాంటి చిన్న చిన్న లోపాలు తప్ప కొన్ని సీన్స్ చాలా బాగుంటాయి. మొత్తానికి DNA అంటే my baby ఈ సినిమా ఒక థ్రిల్లర్గా, ఒక చెప్పాలంటే ఒక క్రైమ్ థ్రిల్లర్గా నిలుస్తుంది. సినిమా అయితే చాలా బాగుంది. ఇప్పుడు థియేటర్లో విడుదలై వెంటనే ఓటీటీలోకి వచ్చింది. So that's it guys, thank you.